హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ నమస్తే. మరి బాగున్నారా? మరి ఈరోజు వీడియో ఏంటంటే చూడండి, మా యొక్క కింద అనమాట, మిద్దె తోటలో కాకుండా కింద కొంచెం ప్లేస్ ఉంది. ఇందులో అయితే కొన్ని మొక్కలు పెట్టుకున్నాను చూడండి. ఇదైతే మందార పూలండి. మందారాలు అయితే కోసేసాం ఇందాక, రేక మందారం ఎర్రది. అయితే ఇది ఇక్కడేమో ఇదిగోండి బత్తాయి చెట్టు అండి, పంపర పనస చెట్టు పెట్టాను. తర్వాత ఇది చూడండి, ఇది ఫ్యాషన్ ఫ్రూట్. చిన్న మొక్క పెడితే చక్కగా పాగుతూ ఉంది. దీనికి పందిరి అయితే వేస్తానండి. అయితే ఇదిగోండి, ఇక్కడైతే మిద్దె తోటలోంచి ఒక కొమ్మ తీసుకొచ్చి అంజూరు కొమ్మ ఇక్కడైతే చెట్టు పెట్టాను. ఆ కొమ్మ నుంచి చక్కగా చెట్టు రెడీ అయిపోయి పైకంటే వెళ్ళిపోయింది. అది అక్కడ చూడండి, చెట్టు కాయలు ఎన్ని ఉన్నాయో, చాలా పెద్ద కాయలు అయితే వచ్చినాయి. ఇప్పుడు మా ప్రభు చేత అయితే అంజూరు పండు అయితే కోపిస్తానండి. మరి తర్వాత ఇది ఇక్కడేమో సపోటా చెట్టు ఉంది. చాలా రోజులైందండి, అయితే కాయలు రావట్లేదు, నరికేద్దామా ఏంటి చెట్టు పరిస్థితి ఏంటి అనుకున్నాను. కానీ ఈ రోజైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇది కూడా సపోర్ట్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు. ఎందుకంటే చాలా రోజులైందండి చెట్టు అయితే పెట్టి, రోజులుగా సంవత్సరాలు అయ్యింది, మూడు సంవత్సరాలు అయ్యి ఉంటది. మిద్దె తోటలో పెట్టిన చెట్లు అయితే కాయలు వచ్చేసినాయి, కానీ కింద మాత్రం చాలా లేటుగా వస్తూ ఉంది. అయితే నాకు చాలా బాధేసింది కాయలు రావట్లేదు అని చెప్పి. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది. ఇదిగో చూడండి, మరి పూత వచ్చింది. ఇదిగో కాయలండి, ఇదిగో కాయలు చూడండి, ఇదిగోండి సపోటా పళ్ళు, ఇగో తర్వాత ఇగోండి చూసారా, గుత్తులు గుత్తులు కింద వస్తున్నాయండి. చెట్టు కడప నుంచి తీసుకొచ్చానండి. ఇదిగో కాయలు, నాటు సపోటా అనుకుంటా, మరి ఎలా పెద్ద అవుతాయో చిన్నవి పండుతాయో మనకైతే తెలియదు. ఇదే ఫస్ట్ క్రాప్ అండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇదిగో చూడండి, ఇదిగోండి కాయలు. మరి ఇప్పుడైతే అంజూరు పండు ఉందండి. ఆ చట్నీ చాలా పెద్దగా వచ్చింది, కాయ ఎంత వచ్చేసింది. అది కూడా ఇప్పుడైతే కోపిచ్చి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి పైన ఉంది, కోద్దాం ఇప్పుడు. అంజూరు పండు కోయటానికి అయితే ప్రభునైతే పైకి ఎక్కిచ్చానండి. మరి కోస్తా ఎక్కాడు. హలో హాయ్ చెప్పు. మరి అదిగోండి, అక్కడైతే ఒక కాయ ఉంది, పెద్ద కాయ. పెద్దదా? కోసి అప్పుడే
మెత్తగా ఎర్రగా.
పండిపోయిందా? సరే తీసుకురా చూద్దాం, తీసుకురా. అదిగోండి ఫ్యాషన్ ఫ్రూట్ పాదు కూడా పైకంటే వెళ్ళిపోయి బోల్డ్ కాయలు అయితే చెట్టు నిండా ఉన్నాయి. మరి ఈ విధంగా అయితే నేను కింద పెట్టుకున్న మొక్కలు అయితే మరి చక్కగా ఇంత హెల్తీగా అయితే పెరుగుతూ ఉన్నాయండి. సపోటా చెట్టు అయితే మరి నాలుగు క్రాప్ అయితే వస్తుంది. మరి దానివల్ల అయితే చాలా హ్యాపీగా ఉన్నాం. మరి ఇప్పుడైతే ఇంకా మిద్దె తోటలోకి వెళ్ళి మరి కొన్ని రకాల ఫ్రూట్స్ అయితే వచ్చినాయండి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. కోసుకొచ్చేసాడు ఫ్రూట్ అయితే, అంజూర పండు. ఏది ఏంటి ఇదిగోండి చాలా చక్కగా పెద్ద కాయ అయితే వచ్చింది పైన. అది ఆ చెట్టు నుంచి కోసుకొచ్చాడు కిందకైతే. మరి ఇదండి, ఇంకా పైకి వెళ్ళి కొన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి, చాలా రకాల అయితే మీకు చూపించేస్తాను, చూసేయండి. కింద అయితే అంజూరు పండు కోసుకొచ్చాను కదండి, ఇదిగోండి. మరి ఇక్కడ మన మిద్దె తోటలో అయితే చాలా ఫ్రూట్స్ వచ్చినాయి, చాలా హెల్దీ ఫ్రూట్స్ అయితే వచ్చినాయి, మీకు చూపించేస్తాను రండి. ఇంకా చూడండి ఇక్కడ ఇదిగోండి, మొన్న మల్బరీ ప్లాంట్ మీకు వీడియో పెట్టాను కదా, ఇప్పుడు చూసారా చెట్టు నిండా కాయలు ఎలాగొచ్చేసినాయో. ఇదిగోండి ఇవన్నీ ఏ కాయలు దగ్గర చూపించు. ఇదిగో ఇవన్నీ ఇవేనండి కాయలన్నీ, చెట్టు నిండా కాయలు వచ్చినాయి, ఇంకా పచ్చి కూడా ఉన్నాయండి. మరి ఇప్పుడైతే నేను హార్వెస్ట్ చేసుకుంటాను ఈ పండ్లు. చూసేద్దాం చూడండి ఎంత పెద్ద వచ్చేసినాయో. ఈ ఫ్రూట్స్ మనకి మార్కెట్లో దొరకవండి, కాబట్టి చక్కగా మన చేతులతో మనమే పెంచుకుని తింటే చాలా బాగుంటుంది. ఇదిగో వస్తారా, ఇవి అయితే మనకు మార్కెట్లో దొరకవు కొనుక్కుందామన్నా కానీ. మరి చక్కగా మేమైతే చూడండి పెంచుకుని చక్కగా హ్యాపీగా కోసుకొని మరి తింటున్నాము. చాలా మంచి ఫ్రూట్స్ అంట ఇవైతే, మరి చాలా ఆరోగ్యానికి ఉపయోగపడతాయి అని చెప్తున్నారు కాబట్టి ఇదిగో నేనైతే ఈ మొక్క తీసుకొచ్చుకుని పెంచుకుని చక్కగా అయితే కాపు అయితే కాపించుకుంటున్నానండి. చూడండి ఎన్ని కాయలు, ఎంత హ్యాపీగా ఉందో. కొనుక్కుందామన్నా మనకి ఎక్కడ దొరకవు కాబట్టి మనకు మనం పెంచుకుంటున్నాం మిద్దె తోటలో. ఫుల్ organic లో అయితే ఫ్రూట్స్ అయితే కోసుకుంటున్నామండి. బా ఎంత హ్యాపీ అంటే అసలు. చూసారా ఇదిగోండి ఇంకా ఉన్నాయి చాలా కాయలు, చెట్టు నిండా కాయలేనండి. ఈ చెట్టు అయితే చాలా మొండి మొక్క, ఆ కాలం ఈ కాలం అని సీజన్ ఏమి లేదు. ఫ్రూట్స్ అయిపోగానే మళ్ళీ ఫ్రూట్స్ వస్తాయండి. పండ్లు మరి అయితే కోసుకుంటున్నాను. ఇగో చూసారా, ఇగోండి అంజూరు పండు ఇదిగోండి. తర్వాత అయితే ఇగోండి Barbados cherries అండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో కాయలు. మరి ఇప్పుడైతే మల్బరీ ఫ్రూట్స్ ఉన్నాయి, అవి కూడా కోసుకుంటాను, చూపించేస్తాను రండి. జామకాయలు కూడా ఉన్నాయండి, ఇవైతే ఇంకా పండలేదు. మరి ఇగోండి మల్బరీ చూసారా, ఇగోండి మల్బరీ ఫ్రూట్స్ కూడా వచ్చేసినవి. ఇగో చూసారా, ఇగోండి ఇగో చెట్టు నిండా ఉన్నాయి. ఇగో చూపించు దగ్గరగా, ఇగో ఇవన్నీ ఇవే. ఇగోండి ఇప్పుడు ఇవన్నీ నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను.
ఈ మనకి ఇవి కూడా మార్కెట్లో దొరకవండి మనకి, మనం పెంచుకొని చక్కగా తిన తింటమే. చాలాసార్లు కోసుకుంటానే ఉన్నాము, ఎన్నో వీడియోలు పెట్టాము మల్బరీ ఫ్రూట్స్ అయితే. మల్బరీ ఫ్రూ ఫ్రూట్స్, తర్వాత బార్బరా cherries, ఇవన్నిటికీ ఆ సీజన్ ఈ సీజన్ అని ఏం లేదండి. కాయలు అయిపోయేసరికి మళ్ళీ కాయలు వచ్చేస్తూ ఉంటాయి. ఇదిగో నేనైతే ఇప్పుడు కోసుకుంటున్నాను. ఇదిగోండి మల్బరీ ఫ్రూట్స్, తర్వాత బార్బరా cherries. ఇదిగోండి అంజూరపు పండు అయితే కోసుకున్నాను. ఇంకా అంజూరపు పళ్ళు చాలా ఉన్నాయి కానీ ఇంకా పండలేదండి. పైన మిద్దె తోటలో చెట్లకి అయితే ఇదైతే కింద చెట్టుకి ఫస్ట్గా అయితే వచ్చేసింది. అయితే చూసారండి, మరి కాయలు చక్కగా మనకి మార్కెట్లో దొరకవు తక్కువ. మరి ఇలాంటి ఫ్రూట్స్ అయితే మనం మిద్దె తోటలో వేసుకుని పెంచుకుని చక్కగా కోసుకుని అయితే తింటున్నాము. మరి ఇప్పుడైతే ఫ్రూట్స్ కోసాను కదండి, ఇంకా వంకాయలు గట్రా కూరగాయలు ఉన్నాయి కూడా కోసుకుంటాను నేను. ఈరోజు హార్వెస్ట్ చేసుకుంటున్నాను ఇంట్లో కూర వండుకోవడానికి. వంకాయలు అయితే కోసేసుకుంటున్నానండి. పచ్చి వంకాయలు పచ్చడి చేసుకోవాలి, బాగుంటాయి. చాలా వంకాయలు అయితే వచ్చినాయి. ఈరోజు మన కూరకైతే సరిపోతాయండి. రోజు ఎవరొకరు అడుగుతున్నారు, ఇస్తా ఉన్నాను కోసి. ఈరోజు అయితే మేమే వండుకుంటాం. ఇదిగో కాయలు, వంకాయలు కోసేస్తా ఉంటే వచ్చేస్తూ ఉన్నాయండి. ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి. మొన్నే హార్వెస్ట్ చేశాను వంకాయలు. ఇంకటి ఉన్నాయి, కోస్తాను, పెద్దవి ఉన్నాయి ఇంకటి. ఇదిగోండి వంకాయలు అయితే కోసాను. మరి బీన్స్ అయితే ఇంకా కొయ్యని ఇప్పుడప్పుడే మొన్నే కోసాను. పచ్చిమిరకాయలు కూడా కోద్దాం. చెట్టు కూడా చాలా చక్కగా ఈజీగా ఒక మొక్క పెట్టుకుంటే బోల్డు కాయలు వస్తాయండి. నేనైతే కొనుక్కోవట్లేదు ఈ మధ్యకాలంలో, మన మిద్దె తోటలో తీసుకుని అయితే వండుకుంటున్నాం, కూరలు వేసుకుంటున్నాము. ఇదిగోండి ఇదిగోండి బార్బరా cherries, తర్వాత ఫ్రూట్స్ కోసుకున్నాను కదా. ఇగో వంకాయలు, తర్వాత అలసందలు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింత చిగురు. ఇవైతే ఈరోజు నేను కోసుకున్నానండి. ఈ రోజు నా హార్వెస్ట్ ఇది. చూసారా, మిద్దె తోటలో చక్కగా పెంచుకుని నేను ఈ విధంగా ఫ్రూట్స్, కూరగాయలు, వెజిటేబుల్స్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఆకుకూరలు అయితే కోసుకోబోతున్నానండి. మరి చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.